సో ఇప్పుడు కళాఖండం జరిగింది ఏంటంటే, మేము కీస్ వేయడం మర్చిపోయామన్నమాట. సో అలాగే వచ్చేసాం. సో మళ్ళీ నాకు డౌట్ వచ్చింది. హలో అందరికీ, welcome to my channel BhavyaHarsha vlogs. So ఈరోజు అయితే సాటర్డే అండ్ ఎక్కడికైనా వెళ్దామని అనుకుంటున్నాము. And we thought of planning for a temple and then mall. So ఎక్కడికి వెళ్తున్నాం, ఏ టెంపుల్కి వెళ్తున్నాం, ఏ మాల్కి వెళ్తున్నాం, చలో వచ్చేయండి. సో ఇప్పుడు కళాఖండం జరిగింది ఏంటంటే, మేము కీస్ వేయడం మర్చిపోయామన్నమాట. సో అలాగే వచ్చేసాం. సో మళ్ళీ నాకు డౌట్ వచ్చింది అనుకో, అందుకే మళ్ళీ పైకి వచ్చి చూస్తే సరిగ్గా వేసలేదు. మళ్ళీ వేసి మళ్ళీ వచ్చాం. చలో.
సరే అని చెప్పి మేము గూగుల్ చేసామన్నమాట. గూగుల్ చేస్తే మా ఇంటికి దగ్గరలోనే Jain Temple ఉంది, అరౌండ్ ఒక 7-8 కిలోమీటర్స్ దూరంలో. సో దాని పేరు వచ్చేసి శ్రీ సుశీల్ పార్శ్వధామ్ టెంపుల్ అని చెప్పేది ఉంది. పేరు ఒకవేళ రాంగ్ అయితే సారీ, అండ్ నేను మళ్ళీ మెన్షన్ చేస్తాను. Temple was very good. సరే వెళ్ళి చూద్దాము ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి వెళ్ళాము. And look at the architecture guys, ఎంత బాగుందంటే మేము బయట నుంచి ఒక 2-3 టైమ్స్ అక్కడ నుంచి మేము వెళ్ళాం, కానీ ఎప్పుడు చూడలేదు. అది యాక్చువల్లీ రోడ్డు మీదకే ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. లైక్ కంప్లీట్ వైట్ మార్బుల్తో చేసి ఉందన్నమాట. లైక్ యాక్చువల్లీ 2 టెంపుల్స్ ఉంటాయి. నేను సెకండ్ టెంపుల్ కూడా పక్కనే ఉంటుంది, అది మీకు నేను తర్వాత చూపిస్తాను, అంటే ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి కంప్లీట్ వైట్ స్టోన్, అది వచ్చేసి రెడ్ స్టోన్తో ఉంటుంది. సేమ్ ఇదే ఆర్కిటెక్చర్, బట్ అది వేరే స్టోన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇది actually Jain temple theme అనమాట. సో ఇక్కడ ఫొటోస్ అది ఎలా ఉంది అంటే ఫొటోస్ దిగొచ్చు, తీయచ్చు, బట్ ఆ మెట్లు ఎక్కిన తర్వాత మాత్రం ఎలో లేదనమాట. అక్కడ ఒక కీపర్ ఉన్నారు. మనం గనక కొంచెం లోపలికి వెళ్ళి ఫొటోస్ తీసుకుంటుంటే లైక్ వాళ్ళు ఇంకా అరుస్తున్నారనమాట. సో ఇంకా అందుకని నేను బయట ఇట్లా కొంచెం షూట్ చేసి కొన్ని ఫొటోస్ అవి దిగామన్నమాట.
ఇక్కడ మేమైతే రౌండ్గా తిరుగుతూ వీడియోలు తీసుకుంటున్నాం అనమాట. అండ్ ఆ వెనక ఏదో కొంచెం ఫారెస్ట్ లాగా ఉంది, నాకు అర్థం కాలేదు. అంటే మేబీ లైక్ ఫార్మింగ్ టైప్స్ ఏవో తెలీదు. కంప్లీట్ థిక్గా ఉందన్నమాట ఫారెస్ట్. అండ్ మేమైతే ఇక్కడ కొన్ని సీక్రెట్గా ఫోటోలు తీసుకుంటున్నాం. యాక్చువల్లీ ఫోన్స్ అంత అలౌ లేదనమాట. అలానే మరి స్ట్రిక్ట్గా ఏం చూడట్లేదు. బట్ మాకైతే ఏదో బాగుంది కదా, సరే ఒక ఫోటో తీసుకుందాం అది ఇది అని చెప్పేసి ఇంకా ఫోటోలు తీస్తున్నాం అనమాట వాళ్ళు కొంచెం పక్కకి వెళ్ళంగానే. అండ్ ఆర్కిటెక్చర్ అయితే నాకు భలే నచ్చింది. ఇది మరి రీసెంట్ కన్స్ట్రక్షన్ ఏమో తెలియదు కానీ చాలా బాగుంది. అండ్ ఇట్లా వీడియోలో అయితే కొంచెం ఇట్లా కొంచెం మాసిపోయినట్టుగా అనిపిస్తుందేమో కానీ బట్ బయట చూస్తే మాత్రం కంప్లీట్ వైట్ స్టోన్, అంటే చాలా ప్యూర్ వైట్గా ఉంది. బట్ ఇక్కడ నాకు ఎందుకో చూస్తుంటే ఇప్పుడు రికార్డ్ చేసి ఇక్కడ నేను అప్లోడ్ చేసినప్పుడు చూస్తుంటే మాత్రం కొంచెం డల్గా అనిపిస్తుంది colour. I don't know why. And ఆ టెంపుల్ వెనక ఇంకా కొన్ని చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయన్నమాట, ఏవో మండపాల్లాగా ఉన్నాయి. అండ్ ఈ టెంపుల్ ఎదురుగా కూడా మనకి ఒక చిన్న మ్యూజియం కూడా ఉంది. కుదిరితే అది చూపిస్తాను. I think అది మమ్మల్ని అలౌ చేయలేదు, అంటే ఇదే అనుకుంటా. టైమింగ్స్ కూడా పెట్టారు, బట్ తర్వాత ఓపెన్ చేశారు. జస్ట్ ఫర్ ఒక 10-15 మినిట్స్ అలౌ చేసినట్టున్నారు. లైక్ ఫొటోస్ తీసుకుంటే ఇంకా వాళ్ళు నో not allowed అన్నారు. సో సరే ఎందుకులే అని చెప్పి ఇంకా నేను కూడా తీయలేదనమాట. అండ్ ఇది వచ్చేసి 3 గాడ్స్ ఉన్నారు. సో నాకు దీని గురించి అంత పెద్దగా తెలీదు అండ్ ఎక్కువ రాసి కూడా లేదు మన లాంగ్వేజ్లో. సో నేను అందుకని దాని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను అనమాట. బట్ టెంపుల్ అయితే చాలా బాగుంది. ఎవరైతే లైక్ హైదరాబాద్లో కొంచెం పీస్ఫుల్ టెంపుల్ చూడాలి అని అనుకుంటున్నారో, లైక్ ప్రశాంతంగా ఉండాలి, ఆర్కిటెక్చర్ బాగుండాలి అనుకుంటే మాత్రం like you can actually come here. చాలా బాగుంది. ఇది వచ్చేసి హోసూర్ రోడ్ అనమాట, వెళ్ళే రోడ్, లైక్ ఎలక్ట్రానిక్ సిటీ దగ్గరలో. సో ఎవరన్నా చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చూడట్టు, it's worth it. చాలా ప్లెజెంట్గా ఉంది వెదర్ అండ్ టెంపుల్ కూడా మొత్తం వైట్ మార్బుల్ అండ్ సిల్వర్ అనమాట. ఇది వచ్చేసి వాళ్ళ క్వార్టర్స్ అనుకుంటా. సో అక్కడ మనకి ఎంట్రీ లేదు. ఇదైతే మెయిన్ టెంపుల్ ఆ వెనకది. సో చాలా బాగుంది. దాని డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఇంకా డిస్క్రిప్షన్లో పెడతాను, ఎక్కడ ఏంటి అనేది.
దానికి వెళ్ళావు ఏంటంటున్నాడు.
Beautiful temple.
నాకు ఈసారి వచ్చిన పుష్పాని Mataji ధామ్ వెళ్దామా?
సో మేము అక్కడ డిస్కస్ చేసుకుంటున్నాము. దీని తర్వాత పక్కనే ఇంకో టెంపుల్ ఉంది, దానికి వెళ్దామా లేదా అని చెప్పేసి. సో ఫైనల్లీ నేనైతే వెళ్దాము, పక్కనే జస్ట్ ఒక 200 300 మీటర్స్ అంతే అనమాట, వాకబుల్. సో మేమైతే అది ఎక్కడుందో తెలియదు కదా అని చెప్పేసి కార్లో వెళ్ళాము. పక్కనే ఉంది. లైక్ ఇది నేను చెప్పాను కదా, ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్ అనమాట. సో అది పక్కనే ఒక 300 మీటర్స్ దూరంలో ఉంది. మేము కార్ అయితే బయట పార్క్ చేసేసి ఇంకా లోపలికి వచ్చాము. ఇది వచ్చేసి కంప్లీట్ రెడ్ థీమ్లో ఉంది, కొంచెం రెడ్డిష్ ఆరెంజ్ అనమాట. అంటే ఈ స్టోన్ డిఫరెంట్, సేమ్ అదే కన్స్ట్రక్షన్. మీరు లైక్ చూస్తే అది వచ్చేసి ఇటువైపు ఉంటుంది, like right side temple right side ఉంటుంది, వైట్ స్టోన్ ఉంది. ఇది వచ్చేసి left side ఉంది అండ్ రెడ్ స్టోన్ అనమాట. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. సేమ్ ఇక్కడ కూడా అంతే, మనకి ఫొటోస్ వీడియోస్ ఏదైనా బయట తీసుకోవచ్చు, కానీ వన్స్ లోపలికి మనము ఆ స్టెప్స్ ఎక్కితే మాత్రం ఇంకా ఎంట్రీ ఉండదు అనమాట. ఒకవేళ లోపల వెళ్ళినా కూడా మనము ఆ టెంపుల్లో దేవుళ్ళని అది మనము ఫోటో తీయకూడదు. సో అందుకనేసి ఇంకా మేము ఫస్ట్ కంప్లీట్గా వీడియో తీసుకుందాం ఒకసారి అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ గార్డెన్ ఉంది అండ్ లైక్ దాన్ని ఏమంటారు, లైక్ కూర్చోవడానికి చాలా స్పేస్ ఉంది, చాలా బాగుంది ఇక్కడ కూడా. ఈ టెంపుల్ లోపల ఒక చిన్న టెంపుల్ ఉంది. ఆ ఒక్క టెంపుల్లో మాత్రం అలౌ చేశారనమాట, లైక్ ఫోన్ లైక్ వీడియోస్ కానీ ఫొటోస్ తీసుకోవడానికి. సో అందుకని జస్ట్ ఒక ఆర్కిటెక్చర్ చూపిద్దాం సింపుల్గా అని చెప్పి వీడియో తీశాను. ఇది వచ్చేసి శివ టెంపుల్, అంటే లింగము అది ఉంటుంది. అండ్ వెనక వచ్చేసి శివుడి పెద్ద విగ్రహం ఉంటుందన్నమాట. లోపలికి కిందకి ఎలా ఉంటుంది అనుకున్నాం, అంటే స్టెప్స్ కింద ఉంది, ఎలా ఉంటుంది అనుకున్నాం, బట్ ఏమీ లేదు. సో అందుకనేసి ఇంకా బయట నుంచి లైక్ కొన్ని ఫొటోస్ తీశాను. అది కూడా చాలా బాగుంది నీట్గా. ఏంటో తెలీదు, అక్కడ ఫొటోస్ దిగాలి ముందు అని చెప్పి చాలామంది వెయిటింగ్ అనమాట. అందుకని మేము ఇంకా చకచక ఒక 2 ఫోటోలు దిగేసి ఇంకా మేము అక్కడ నుంచి వచ్చేసాం బయటికి. దాని తర్వాత అయితే ఇంకా 2 టెంపుల్స్ కంప్లీట్ చేసుకున్నాం. మాకు ఇంకా చాలా టైం ఉందని చెప్పేసి ఇంకా అప్పటికి 4:30 ఎంతో అయినట్టుంది. సరే ఇంకా చాలా టైం ఉంది కదా, ఏదైనా మాల్కి వెళ్దాము అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. అక్కడ నేను బార్బెల్ రివ్యూ చూస్తున్నాను అనమాట, ఏదో మూవీది. సో ఇలా చాలాసేపు ట్రాఫిక్లో ఉండి ఫైనల్లీ అయితే మేము కోరమంగళ మాల్కి వచ్చేసాము. మాకు యాక్చువల్లీ కోరమంగళ మాల్ ఒకటే చాలా దగ్గర అనమాట. సో చాలా ఏం కాదు, దగ్గర అంటే ఒక 10 కిలోమీటర్స్ అలా ఉంటుంది, మిగతావన్నీ దూరము. సో ఆ రోజు ఇంకా కొంచెం ఏదో కొంచెం హడావిడి హడావిడిగా ఉందన్నమాట, ఎందుకో తెలీదు. లైక్ బాగా ఇట్లా డాన్సెస్ అని అవని ఇవని ఏవో పోటీలు అవి జరుగుతున్నాయి. సో అండ్ చాలామంది జనాలు కూడా ఉన్నారు. I don't know, ఇది జస్ట్ వీకెండ్ వల్లనైనా ఏంటో తెలీదు. సో అలా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము మొత్తానికి.
ఇక్కడైతే మాల్లో డెకెత్లాన్కి వచ్చాము. చెప్పాను కదా, నాకు డెకెత్లాన్ చూడంగానే నాకు మా కాశ్మీర్ ట్రిప్పే గుర్తొస్తుంది అనమాట. అంత షాపింగ్ చేసాము. షాపింగ్ కాదు, యాక్చువల్లీ షాపింగ్ కంటే ఎక్కువ తిరిగామన్నమాట. దానికోసమని, గ్లౌజుల కోసమని, కోట్స్ కోసమని, షూస్ కోసమని. సో అలా బాగా ఎక్స్ప్లోర్ చేసాము. అండ్ నా అవుట్ఫిట్ చూపిస్తున్నాను ఇక్కడ. This is one of my favourite outfit అనమాట. నాకు ఈ కలర్ అది బాగా ఇష్టము. ఇది నాకు హర్ష బర్త్డేకి హర్ష నాకు గిఫ్ట్ ఇచ్చాడనమాట. సో అది. అండ్ దాని తర్వాత వచ్చేసి మేము ఇట్లా కొన్ని బ్యాగ్స్ అవి చూద్దామని అనుకున్నాము. బట్ ఇంకా సర్లే అని లైట్ అని ఇంకా వచ్చేసాము. అండ్ దాని తర్వాత kids zone, kids zone is my favourite అనమాట. ఎందుకో చాలా కలర్ఫుల్గా అనిపిస్తాయి నాకు అవన్నీ చూస్తే. ఆడదాం అనుకున్నాం కానీ ఇంకా సర్లే ఇంకా మనం తిరుగుదాంలే, ఇంకా ఇక్కడే టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి వచ్చేసాము. అండ్ ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు, ఏంటబ్బా అని చెప్పేసి చూస్తే కింద ఫ్లాష్ మాబ్ ఏదో అవుతుందన్నమాట. ఫ్లాష్ మాబ్ అండ్ దాని తర్వాత ఏదో సమ్ గేము ఏదో కండక్ట్ చేశారు. సో అందుకని ఇంతమంది జనాలు ఉన్నారు, అసలు ప్లేసే లేదు దిగి చూద్దామంటే. సో I tried, yeah. ఇక్కడ డ్యాన్సో ఏదో పెట్టారు. ఫస్ట్ డ్యాన్స్ అయింది, అది చూశాను. అండ్ దాని తర్వాత సమ్ ఏదో కాంపిటీషన్ ఏదో చేశారనమాట. యా, సో మాల్ అంతా కంప్లీట్ చేసుకొని we started to home. Thanks for watching this video guys. Please do like, share and subscribe to our channel and see you in next further vlogs. Thank you. Bye bye.